హాయ్ అందరికీ, నేను స్వరూప. మన Subscriber ఒక ఆయన ఒక డౌట్ అడిగారండి. సో దాని గురించి నేను చదువుతాను. బిఆర్ వీడియోస్ అంట. సో ఆయన ఒక డౌట్ అడిగారు. హాయ్ మేడం, మేము నివా బూపాలో పాలసీ తీసుకొని 4 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు నేను రీ ఓపెనింగ్ ఆపరేషన్ చేయించుకోవచ్చా, క్లెయిమ్ అవుతుందా లేదా అన్నది సార్ అడుగుతున్నారనమాట. సార్, అసలు మీరు అడిగిన క్వశ్చన్ నాకైతే ఏమీ అర్థం కాలేదు. రీఓపెనింగ్ ఆపరేషన్ ఏంటో అసలు నాకు అర్థం కాలేదు. అంటే మీరు చెప్పడం రాంగా ఏంటన్నది నాకు అసలు తెలియలేదన్నమాట. సో ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, తెలియకపోయినా నా క్వశ్చన్ అడిగేటప్పుడు కొంచెం క్లియర్గా అడిగితే నాకు కరెక్ట్గా చెప్పడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకని ఎవరైనా కామెంట్ చేయాలనుకున్నప్పుడు, అంటే ఒక డౌట్ తెలుసుకోవాలనుకున్నప్పుడు మాత్రం చాలా క్లియర్గా నాకు టైప్ చేసి పెట్టండి. అప్పుడు నేను దానికి ఆన్సర్ చేయగలను. సరే, అది ఆపరేషన్ అన్నది నాకు ఏమీ అర్థం కావట్లేదు, కానీ మీరు తీసుకుని 4 ఇయర్స్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎలిజిబులే అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకసారి మీ అడ్వైజర్ని కలవండి, వాళ్ళు కొంచెం మీకు డీటెయిల్డ్గా చెప్తారు. సో మీ అందరికీ కూడా చాలా చాలా డౌట్స్ ఉండొచ్చు హెల్త్ ఇన్సూరెన్స్ పట్ల, నివా బూపా గురించి కూడా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయండి, నేను దానికి ఒక మంచి వీడియో తీసి పెడతాను అనమాట. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.